పిల్లలు, ఐసిడిఎస్ పిల్లలు, మనం ఇప్పుడు లోపల బయట ఆట ఆడుకుందాం, సరేనా పిల్లలు? ఇక్కడ గుండ్రం వృత్తం కనిపిస్తుందా? నేను లోపల అనగానే అందరు ఒకసారి లోపలికి జంప్ చేయాలి, బయట అనగానే బయటకు జంప్ చేయండి, సరేనా? ఓకేనా? రెడీ, వన్ టూ త్రీ, లోపల. వెరీ గుడ్. బయట, లోపల, బయట, లోపల, మెల్లిగా బయట. Very good. మెల్లిగా లోపల, బయట. వెరీ గుడ్. లోపల, బయట, లోపల, బయట, లోపల, లోపల, బయట, లోపల, లోపల. Very good. బయట, లోపల, లోపల. అయ్యో అవుట్ అయ్యారు. లోపలనే ఉండాలి. నేను లోపల అని రెండు సార్లు అన్నాను కదా, లోపల ఉండండి. Very good. బయట, బయట. నేను అన్నది గమనిస్తలేరు మీరు. బయట అన్నాను, బయటనే ఉండాలిగా. లోపల, లోపల అన్నాను, లోపలనే ఉండాలిగా. లోపల, బయట, లోపల, బయట, లోపల, బయట, లోపల, బయట. Very good. లోపల, బయట. వెరీ గుడ్ పిల్లలు, మంచిగా చేశారు. పిల్లలు లోపల బయట ఆట బాగుందా?